మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. 101వ కీర్తన మొదటి వచనము, యెహోవా నిన్ను కీర్తించెదను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా స్తుతికి రక్షణకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి క్షేమాన్నిచ్చి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనై ఉండగా నీ సిలువ చాటున మరుగుపరచి ఈ వాక్యము వింటున్న వారి హృదయములకు అవసరమైన వాక్కులను వెల్లడిపరచి మా జీవితాలను సరిచేయమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, మనము దేవుణ్ణి నిత్యము కీర్తించబద్ధులమై ఉన్నాము. ఆయన గుణాతిశయములను కీర్తించాలని దేవుణ్ణి వెంబడిస్తున్న బిడ్డలుగా అందరము ఎరిగి ఉన్నాము. కానీ దేనిని బట్టి కీర్తించాలి అని వాక్యపు వెలుగులో మనము ధ్యానించినట్లయితే మూడు విషయములు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటగా, మన పట్ల దేవుడు చూపిన కృపాతిశయమును బట్టి దేవుణ్ణి కీర్తించాలి. 89వ కీర్తన మొదటి వచనం. మన పట్ల తాను కనపరచిన ఆకాశము కంటే ఎత్తైన ఆ మహాకృపను బట్టి మనము కీర్తించాలి. అర్హత లేకున్నా మన పట్ల ఆయన వెల్లడి పరుస్తున్న కృపాతిశయమును బట్టి అనునిత్యము ఆయన్ను కీర్తించాలి. రెండవదిగా, మనకు బలమై ఉన్నందున 59వ కీర్తన 17వ వచనం ప్రకారం ఆయనను కీర్తించాలి. పలుమార్లు అనేక రీతులుగా బలహీనపడుతున్న మనలను బలపరుస్తూ తానే మనకు బలముగా మన పక్షముగా ఉంటూ మన ఆత్మీయ జీవితంలో, శారీరక జీవితంలో బలమైన దేవుడుగా ఉన్నందుకు ఆయనను కీర్తించాలి. అవును, ఆయన బలమునే నడికట్టుగా ధరించుకున్న దేవుడై ఉన్నాడు. తన పునరుద్ధాన బలముతో మనలను నింపి మన శక్తికి మించిన పోరాటాలలో మన పక్షముగా నిలవబడి మనలను గెలిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవుణ్ణి కీర్తించాలి. మూడవదిగా, 13వ కీర్తన 6వ వచనం ప్రకారం మనకు చేసిన మహోపకారములను బట్టి దేవుణ్ణి కీర్తించాలి. ప్రియ దైవజనమా, మన చుట్టూ ఉన్న మనుషులు మంచి హృదయము, దైవభీతి గలవారైతే ఆయా సమయాల్లో మనకు ఉపకారములు చేస్తూ ఉంటారు. కానీ దేవుడైతే మహోపకారములు మనకు చేసేవాడుగా ఉన్నాడు. అందులో భాగంగానే పాప శాపములతో కొట్టుమిట్టాడుతున్న మనలను విడిపించడానికి తన ప్రియ కుమారుణ్ణి సహితం ఈ లోకానికి పంపించినాడు. ఇంత గొప్ప మహోపకారం మన జీవితాల్లో మనకు చేసి నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించిన దేవుణ్ణి మనము కీర్తించబద్ధులమై ఉన్నాము. ప్రియ సహోదరుడా, సహోదరి, ఏ రీతిగా ఎప్పటి వరకు కీర్తించాలి అంటే 104వ కీర్తన 33వ వచనం ప్రకారం మనమున్నంత కాలము దేవుణ్ణి కీర్తించాలి. మనము బ్రతుకు కాలమంతా ఆయన్ను కీర్తించాలని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఇంతవరకు హృదయపూర్వకంగా దేవుణ్ణి కీర్తించడంలో ఒకవేళ వెనకబడి ఉన్నావేమో, నీవున్న పరిస్థితులను బట్టి సణుగుతూ గొణుగుతూ దేవునికి ఆయాసకరమైన మాటలు పలుకుతూ ఉన్నావేమో, ఈ దినం దేవుడు నీ హృదయాన్ని సంధిస్తూ ఉండగా ఈ మూడు విషయాలను బట్టి నీ ఉన్నంత కాలము దేవుణ్ణి కీర్తించే బిడగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అతి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. ఈ వాక్యము వింటున్న వారందరూ వారి బ్రతుకు కాలమంతయు నీవు కనపరచిన కృపాతిశయమును బట్టి, నీవు బలముగా ఉన్న విధానమును బట్టి, నీవు చేసిన మహోపకారములను బట్టి నిన్ను కీర్తించే కృపనిమ్మని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: యోర్దానులో నుండి తెచ్చిన 12 రాళ్లను యెహోషువ ఎక్కడ నిలువబెట్టించెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.